సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాను. వర్షాలు పడ్డాయి కాబట్టి గ్రామంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ బావిలయందు బ్లీచింగ్ పౌడర్ కూడా వేయడం జరిగింది. గ్రామంలో ఉన్న ఇంటి యజమానులందరూ ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, లేని ఎడల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని, వర్షాల వల్ల దోమలు పెరిగి వ్యాధులు వస్తాయని ప్రతి ఒక్క ఇంటి యజమాని తగు జాగ్రత్తలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. శుక్రవారం మా గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహిస్తామని, అందరూ జాగ్రత్తలు పాటించాలని సదయ్య తెలిపారు.
ఈ నీళ్ళు గింతగానో నీళ్ళు మొత్తం మురికి అయిపోయినాయి. నీళ్ళు మొత్తం ఇట్లా ఖరాబ్ అయిన నీళ్ళు చూడు, పచ్చగా అయిన నీళ్ళన్నీ, ఈగలు దోమలు అవన్నీ చూడు ఎట్లున్నాయి. ఈ బ్లీచింగ్ పౌడర్ ఎత్తే కొద్దిగా ఇక
ఎట్లా చేయాలి? ఏం చేయాలి?
పట్టుకో అటు డోర్ లేవట్టు పట్టు
సరే సరే, కొంచెం ఇన్స్టాగ్రామ్లో పెడతావు కావచ్చు కానీ అంతేనా?
ఇస్తాం. అంటే ఎప్పుడెప్పుడు నీళ్ళు సాఫ్ చేసుకుంటే పచ్చగా అయిన నీళ్ళని. మరి వర్షాలు పడుతున్నాయి, ఎండలు కొడుతున్నాయి. సాఫ్ సాఫ్ అట్లా సాఫ్ నీళ్ళు ఎంత ఘోరంగా కర్రీగా ఉన్నాయి నీళ్ళు. ఎప్పుడెప్పుడు సాఫ్ చేసుకోవాలి కానీ
మరి నల్ల ఏది నీళ్ళు అద్దా మాకు.
వస్తా నీళ్ళు వస్తాయి కానీ ఎంతైనా సాఫ్ చేసుకోవాలి. లేకపోతే బుద్ధి లేకపోతే నువ్వు కూడా
ఓకే.
కానీ
పోయి గుడిసె
మొత్తం
చేప ఉన్నదంట.
అంతా ఎప్పుడు సాఫ్ చేసుకుంటుంది అంత అంతా ఎప్పుడైనా శుభ్రం చేసుకోరాదు. చూడు నీళ్ళు ఎంత పచ్చగా ఉన్నాయి చూడు. అప్పుడు పరిశుభ్రత స్వచ్ఛత ఎందుకంటే పెంట.
అన్న ఇంత ఆ వారికి తీసుకొచ్చిపోతుంది.
ఏ ఇట్రా పక్కడా ఇట్రా. లక్ష వేలు చేయరు, ఇప్పుడే అప్పుడు సాఫ్ చేసుకుంటేనే మన ఆరోగ్యం మంచిగా ఉంటే అందరూ మంచిగా ఉంటారు. నడు అక్క ఇటు రాక.